అంగరంగ వైభవంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి అధ్యక్షతన ఆయన తనయుడు సాయి వికాస్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ తెలుగుదేశం శ్రేణుల మధ్య 42వ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం. అన్నమయ్య జిల్లా రైల్వేకోడూరులో నూతన టిడిపి కార్యాలయం నందు తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ రైల్వేకోడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముక్కా రూపానందరెడ్డి తనయుడు సాయి వికాస్ రెడ్డి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో గత ఇన్ఛార్జ్ కట్టా నారాయణ నాయుడు తనయుడు బాలాజీ, మాజీ రైల్వేకోడూరు సర్పంచ్ మురళీధర్ గౌడ్, ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక శాఖ అధ్యక్షులు పంతకని నరసింహ ప్రసాద్, టిడిపి మహిళా నాయకురాలు అనితా దీప్తి, చిట్వేల్ మండల ఎక్స్ ఎంపీపీ గుండయ్య నాయుడు, తెలుగుదేశం పార్టీ రైల్వేకోడూరు నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చిన కార్యకర్తలు, నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక విభాగపు అధ్యక్షులు పంతకని నరసింహ ప్రసాద్ మాట్లాడుతూ, 1982 మార్చి 29 నాడు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీని నెలకొల్పడం జరిగిందని, తెలుగుదేశం పార్టీ స్థాపించి నేటికి 42 సంవత్సరాలు అవడంతో ప్రజల అభ్యున్నతి కోసమే స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం ఎంతో ఆనందంగా ఉందని, ముక్కా రూపానందరెడ్డి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా రావడం సంతోషకరమని, గతంలోని రైల్వేకోడూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రజలే కాక మీడియా మిత్రులు కూడా అనేక రకాల ఇబ్బందులకు గురయ్యారని, ఇప్పటికైనా అందరం కలిసిమెలిసి ఉండి రైల్వేకోడూరులో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి వేయించి నందమూరి తారక రామారావు స్థాపించిన తెలుగుదేశం పార్టీ జెండా ఎగరవేయాలని ఆయన నియోజకవర్గ ప్రజలకు పిలుపునిచ్చారు.
అది కింద చూడ, సెంటర్లో చేయి కింద అది ఇరిగిపోతుంది.
ఫోన్ సెల్ఫీ. రాజా, ఒక్కరో వెనక్కి రండి.
ఇస్తా సార్, చెప్తాను వచ్చేసి.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ 42వ ఆవిర్భావ దినోత్సవానికి నియోజకవర్గ నలుమూలల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అదేవిధంగా ఈ నియోజకవర్గ బాధ్యతలను నూతనంగా తీసుకొని ఒక నూతన ఉత్సాహాన్ని కలిగించిన రూపానందరెడ్డి గారికి, అదేవిధంగా ఆయనలో సగమై నిరంతరం శ్రమిస్తున్న ఆయన తనయుడు ముక్కా సాయి వికాస్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రాముఖ్యత ఒకసారి మనం ఆలోచిస్తే, స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు పసిబిడ్డ నుంచి వృద్ధుడి వరకు ఒకే పిలుపు, అన్నా అన్నా. ఏ వయసు వారినైనా సరే, ఏ వయసు వారితో అయినా సరే అన్నా అని పిలిపించుకున్న ఏకైక నాయకుడు అన్న స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు. ఆయన ఒక నిరుపేద రైతు కుటుంబంలో పుట్టి చిన్న ఉద్యోగం చేసుకుంటూ కళారంగాన్ని నమ్ముకుని ప్రపంచ ఖ్యాతి గడించిన గొప్ప నటుడు. ఆయన సంతోషంగా ఉండడం కాకుండా పేదవాడు కూడా సంతోషంగా ఉండాలి, నాలాగా పేదరికంలో పుట్టినోళ్ళు కూడా ఎప్పుడు సంతోషంతో గడపాలనే ఒక ఉద్దేశంతో సేవా కార్యక్రమాల్ని ఎన్నో చేశాడు. ఉదాహరణకు చెప్పుకుంటే 1952లోనే కరువు వచ్చినప్పుడు రాయలసీమ ప్రాంతంలో పేదవాడు అల్లాడిపోతున్నప్పుడు ఒక నటుడుగా ఉంటూనే సాటి కళాకారుల్ని తోడు పెట్టుకొని జోలి పట్టుకొని అడుక్కొని మరి విరాళాలు సేకరించి అప్పట్లోనే 1,50,000 రూపాయలు కలెక్ట్ చేసి ప్రభుత్వానికి అందించిన ఒక గొప్ప సంస్కర్త. చైనా ఇండియా యుద్ధ సమయంలో కానీ, దివిసీమ లాంటి ఉప్పెనలు వచ్చినప్పుడు కానీ ఆయన చందాలు వసూలు చేసి పేదవాడిని ఆదుకునే సందర్భాలు మనం అంతా చూసాం, చెప్పుకున్నారు పెద్దలు. అందుకే ఇంతటితో ఆగకూడదు, ఈ రాష్ట్రంకి ఏదో చేయాలి, తెలుగు వాళ్ళ కోసం ఏదైనా చేయాలి అని తపన పడుతున్న సమయంలో, తెలుగు వాళ్ళని తక్కువగా చూస్తున్న సమయంలో వాళ్ళ ఆత్మగౌరవం అనే నినాదాన్ని తీసుకుని ఆయన తెలుగుదేశం పార్టీ అనే ఒక పార్టీని స్థాపించాడు. 1982 సరిగ్గా ఇదే రోజు 29 మార్చ్ న్యూ ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఆయన పేరు ప్రకటించిన సందర్భం ఇది. అందుకే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలుగువాడు తలెత్తుకొని గర్వంగా తిరుగుతున్నాడంటే అది ఒక్క అన్నగారి నోట్లో ఆ రోజు ఈ రోజు వచ్చిన తెలుగుదేశం పేదవాడి కోసం, తిండి కూడు గుడ్డ నీడ అనే నినాదం కోసం ఆయన ఇచ్చిన ఈ నినాదం ఈ రోజు కూడా మనం ఒక బాధ్యతగా మోస్తున్నాం. అంతటి గొప్ప పార్టీలో మనం ఉన్నందుకు సంతోషపడుతూ ఎన్నో ఆటుపోట్లు పడ్డాం ఈ నియోజకవర్గంలో, ఎన్నో కష్టాలు అనుభవించాం. తొందరలో ఒక మంచి రోజు రావాలి ఈ నియోజకవర్గంలోని తపన పడి ఎదురు చూస్తున్నాం. ఇదే ఉత్సాహంతో మీరందరూ ముందుకెళ్తే రూపానందరెడ్డి గారు కావచ్చు, ఇంతవరకు బాధ్యతలు మోసిన విశ్వనాథ నాయుడు గారు కావచ్చు, అదేవిధంగా ఈ నియోజకవర్గంలో పేదవాళ్ళని నేనున్నానంటూ నడిపించిన బత్యాల చెంగలరాయలు కావచ్చు, ప్రతి ఒక్క కార్యకర్త కావచ్చు, అందరూ కలిసి ఈ పార్టీని ముందుండి నడిపించి సరైన మార్గంలో గెలుపు దిశగా ఈ పార్టీ నడిపిస్తే ప్రతి ఒక్క చిన్న కార్యకర్త కూడా సంతోషపడతాడు, ఆనంద బాష్పాలు కారుస్తాడు. తద్వారా అన్న ఎన్టీఆర్ గారు పెట్టిన పార్టీకి ఒక సార్థకత ఉంటుందని మీ అందరికీ చేతులెత్తి మొక్కుతూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి thank you.